వాగ్దేవి నమోస్తుతే. Bhagavad Gita మోహం, మోహం అని ఒక మాట వింటాం. ఇది ఎక్కడొస్తుంది అంటే ఆరుగురు అంతఃశత్రువులు ఉన్నారు అని చెప్తుంది మన సంస్కృతి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ ఆరుగురిలో ఇది నాలుగవది. మోహం అంటే ఏమిటి అంటే ముఖ్యతే మోహం అంటే ముఖ్యతే తస్య భావ అంటే అజ్ఞానం లేదా భ్రాంతి అన్నారు. అంటే లేనిది ఉన్నది అని అనుకోవడమే మోహం. ఇంకొక మాట అన్నారు, మోహ అంటే అజ్ఞానజ సమస్త సంసారానర్థహేతు సాగర ఇవ దుస్తర అన్నాడు. అంటే మోహం అనేది అజ్ఞానం వల్ల కలిగినటువంటిది అన్నాడు. తర్వాత సమస్త సంసార సంబంధమైనటువంటి అనర్థాలకు మూల కారణమైంది, సముద్రంలాగా దాటడానికి అశక్తమైంది అని చెప్పారు. అంత బలీయమైంది మోహం అది. కనుక ఇక్కడ మోహం ఎప్పుడు వస్తుంది అంటే రెండుంటేనే మోహం ఉంటుంది, ఒకటి ఉంటే మోహం లేదు. ఇప్పుడు నాకు ఫలానాదంటే బాగా ఇష్టం, ఫలానా వాళ్ళంటే చాలా ఇష్టం, ఫలానా విషయం అంటే మహా ఇష్టం అన్న, అంటే ఫలానా ఇంకోటి ఉంటే కదా నీకు దానిపైన మోహం కలిగేది. అందుకే దీన్నే ఒక మాట చాంద్యోగ్యోపనిషత్తు ఒక మాట ఏమన్నదంటే తత్ర కో మోహ కహ శోక ఏకత్వమనుపశ్యతి. ఒకటే అనుకున్నప్పుడు ఇంకా మోహమేమిటి శోకమేమిటి అని అడిగింది. శోకమోహాలు అని వింటుంటాం మనం. మోహము శోకము అంటే మోహము దుఃఖము. శోకానికి కారణం ఏమిటి? మోహమే. మోహం వల్లనే శోకం కలుగుతుంది. ఇది తెలుసుకోవాలి. Bhagavad Gita ఈ విషయంలో చాలా స్పష్టత ఇచ్చింది. మోహము ఎంత ఇబ్బందికరమో మనకు భారతం ముఖ్యంగా Bhagavad Gita లో తెలుస్తుంది. అసలు Bhagavad Gita ప్రారంభమే మోహవాక్యంతో ప్రారంభమవుతుంది. అది గమనించాలి. ఇక్కడ ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతున్నాడు ఏమని? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఇక్కడ ఏమన్నాడంటే, ఓ సంజయ, మామకాహ పాండవాహ, నావారు పాండవులు ఆ కురుక్షేత్రంలో ఏం చేస్తున్నారు చెప్పవయ్యా అన్నారు. ఎందుకు అంటే ఇక్కడ నావారు అంటున్నాడు ఆయన. చూడండి, అంటే పాండవులు ఈయన వాళ్ళు కారా, ఈయన కుటుంబమే కదా, మరి ఈయన తమ్ముని కొడుకులే కదా. కానీ ఒక ప్రత్యేకమైన మోహం ఉన్నది ఇక్కడ తన యొక్క సంతానం మీద, తన వాళ్ళ మీద. అందుకే ఈ పుత్ర ప్రేమ, దుర్యోధనుని పైన వాళ్ళ తమ్ముల పైన ఉండేటువంటి ప్రేమ ఉందే, ప్రేమ అనొద్దు ఇది, ప్రేమకు ఇంకా తీవ్ర రూపమే మోహం. ఆ పుత్ర వ్యామోహంలో పడి మొత్తం సర్వనాశనానికి కారణమైనాడు. కనుక మోహం ఏం చేసిందయ్యా అంటే ధృతరాష్ట్రుని మోహం వల్లనే భారత యుద్ధం జరిగింది. ధృతరాష్ట్రుని మోహం ఎక్కడికి పరివసించింది అంటే చివరికి తనకు పిండం పెట్టడానికి 100 మందిలో ఒక్కడు కూడా మిగలనటువంటి దుస్థితి దాపరించడానికి కారణభూతమైంది ధృతరాష్ట్రుని యొక్క మోహం. కనుక ఈ మోహము చాలా చెడ్డది అని Bhagavad Gita ఒక సూచన చేస్తుంది మనకి. ధృతరాష్ట్రుడు అంధుడే కాదు, మోహాంధుడు ఇంకా చెప్పాలంటే. సరే, గీతలో కేవలం ధృతరాష్ట్రుడే మోహంతో కనిపించినాడా? కాదు. చిత్రం ఏమిటంటే అర్జునుడు కూడా మోహపరవశుడైనాడు. ఎందుకు? తన వాళ్ళను చూసేసరికల్లా ఆయనకు కూడా మోహం కలిగింది. అరే రే, ఇగో మా తాతగారు, అగో నా తమ్ముడు, అగో నా గురువు, అగో నా మిత్రుడు, అగో నన్ను ఆదుకున్న వాళ్ళు, నాకు అవసరం పడ్డవాళ్ళు, నాకెంతో మేలు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళనెట్లా చంపాలి నేను అనేటువంటి ఒక మోహానికి గురైనాడు. అందుకు అర్జునుడు కూడా మోహపరవశుడు కావడం వల్లనే కిం కర్తవ్యతామూఢుడైనాడు. ఎప్పుడు మోహానికి గురైతామో తన ధర్మాన్ని తాను మర్చిపోతాడు, తన ధర్మం నుంచి పక్కకు తొలుగుతాడు. ఇదే Bhagavad Gita చెప్తున్నటువంటి సందేశం. మనం చూస్తుంటాం ఇవాళ సమాజంలో చాలామంది పెద్ద మనుషులు తమ పిల్లలు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మీద ఉండే వ్యామోహం వల్ల వాళ్ళని తప్పించాలని చూస్తారు. వీళ్ళు తప్పుడు మార్గాల్లోకి పయనిస్తారు, వీళ్ళు తప్పులు చేస్తారు. కారణం ఏమిటి అంటే కేవలం వాళ్ళ పిల్లల మీద ఉండేటువంటి వ్యామోహం. కనుక మోహం ఏం చేస్తుందయ్యా అంటే నిన్ను నైతికంగా పతనం చేస్తుంది, నిన్ను తప్పుతో పట్టిస్తుంది, నిన్ను అనేకమైన దుష్ట మార్గాలు నడిపించి నీ పతనానికి కారణమవుతుంది. ఇది Bhagavad Gita ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సందేశం. మోహం వల్లనే ఇక్కడ అర్జునుడు తన ధర్మాన్ని విడిచిపెట్టినాడు. తన ధర్మాన్ని అంటే ఇక్కడ ఏమిటి? క్షత్రియ ధర్మం. మరి యుద్ధం చేయాలి, ఆయన యుద్ధం కొరకే వచ్చినాడు కురుక్షేత్రానికి, కానీ యుద్ధం వద్దంటున్నాడు.
విజయం వద్దంటున్నాడు. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ అంటాడు. అయ్యా నాకు ఈ విజయం వద్దు, ఈ రాజ్యం వద్దు, ఈ యుద్ధం వద్దు, ఏమొద్దయ్యా అంటున్నాడు. అదేమిటి? తన ధర్మం నుంచి పక్కకు తొలగుతున్నాడే ఆయన. ఎందుకు అంటే కేవలం మోహ కారణంగానే ఇది జరిగింది. పైగా మోహం వల్ల మనసు బలహీనమైపోయింది. చెప్తున్నాడు, అయ్యా నా గాండీవం జారిపోతున్నది, నేను ఎందుకో చాలా మోహపరవశుణ్ణి అయిపోతున్నాడు, ఏం చేయాలో నాకు అర్థమైతలేదు అన్నాడు. ఇదంతా మోహం వల్ల కలిగేటువంటి ఒక పరిస్థితి. అందుకొరకు మోహం ఏం చేస్తుంది అంటే తన ధర్మం నుండి తనను పతనం చేసేస్తుంది. కనుక ఇప్పుడు కృష్ణుడు చేసింది ఏమిటి అంటే ఆ మోహానికి చికిత్స చేసినాడు. మోహము మానసికమైనటువంటి ఒక పరిస్థితి నుంచి ఉత్పన్నమైంది. అందుకే ఆయన ఆ మోహాన్ని పోగొట్టే ప్రయత్నం చేసినాడు. చేస్తే మళ్ళీ అదే Bhagavad Gita లో సమాధానం దొరికింది. ఏ మోహానికి అర్జునుడు గురై నేను యుద్ధం చేయనన్నాడో చివరికి ఏమన్నాడు కృష్ణుడి యొక్క గీత విన్నాక, నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు. అయ్యా నా మోహం పటాపంచలైపోయింది, నాకు జ్ఞానం వచ్చేసింది కృష్ణ, నేను ఇప్పుడు సంసిద్ధంగా ఉన్నానన్నాడు. అప్పుడు యుద్ధం చేసి విజయం పొందాడు. కనుక మోహపరవశుడైనటువంటి వానికి జీవితంలో విజయం ఉండదు. ఎప్పుడైతే మోహం నుంచి బయటపడతాడో అప్పుడే విజయం లభిస్తుంది. మోహం నుంచి బయటపడాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. కనుక జ్ఞానైన వాడు మోహానికి గురిగాడు. అందుకే గీత చెప్పింది ఏమిటంటే, నువ్వు జ్ఞానివిగా, నువ్వు యోగివిగా మోహాన్ని వదిలిపెట్టు. ఈ మోహము చాలా తీవ్రమైనది, మోహము చాలా నష్టదాయకమైంది, మోహము మన కర్తవ్యం నుంచి విముఖుని చేస్తుంది అని అద్భుతమైన సందేశాన్ని ఇచ్చింది Bhagavad Gita. మోహం విడవని ధృతరాష్ట్రుడు తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. మోహం విడిచిన అర్జునుడు యుద్ధంలో విజయాన్ని పొందినాడు. కనుక ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతూ స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.